హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా సముద్రపు చిన్నోడు టీవీ ఛానల్కు స్వాగతం అండి. ఈరోజైతే చాలా అంటే చాలా బాధాకరమైన విషయాలైతే చాలానే జరుగుతున్నాయి. అదేమిటంటే, నిన్న మొన్న ఒక నాలుగు రోజులుగా కుండపోతగా కురుస్తున్న వర్షానికైతే ఏపీలో మొత్తం చాలా గ్రామాలైతే నష్టపోయాయండి. కానీ ఎక్కువగా విజయవాడ మాత్రం చాలా దారుణంగా మునిగిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఐదు అడుగు ఐదు అడుగులు ఆరు అడుగులు ఎత్తు వాటర్ అయితే వాళ్ళ ఇళ్లలోకి వచ్చేసిందండి. అయితే ఇలాంటి వరద అయితే యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని మన పెద్దలైతే అంటున్నారు. సో ఇంకా ఈ వరద ఇంకెన్ని రోజులు వస్తుందన్నది కూడా మనకు అంచనా అయితే తెలియదు. కానీ అక్కడున్న ప్రజలు మాత్రం చాలా భయంగా తన ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్నారు. ఒక పక్క తిండి లేదు, ఒక పక్క ఎటువంటి ఆదరణ లేని కుటుంబాలు అయితే చాలానే ఉన్నాయి. మన ఏపీ ప్రభుత్వం చంద్రబాబు గారు అయితేనేమి, కళ్యాణ్ బాబు గారు అయితేనేమి, జన సైనికులు అయితేనేమి, ఇంకా ఇతర ఇతర సంస్థలు ఏ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకు తోచిన ఫుడ్ అయితే ఫుడ్డు, మనీ అయితే మనీ, ఎక్కడ పడితే అక్కడ కనబడిన వాళ్ళందరికీ సహాయం అయితే చేస్తున్నారు. సో సినీ ప్రముఖులైతే అల్లు అర్జున్ గారు అయితేనేమి, ఈ మహేష్ బాబు గారు అయితేనేమి, ఇంకా బాహుబలి హీరో ప్రభాస్ గారు అయితేనేమి, ఇంకా చాలామందే తమ వంతు సహాయాన్ని అందిస్తున్నారండి. సో మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు అయితే ఆరు కోట్లు ప్రకటించారండి. నిజంగా ఆయన మనసుకు మనం చాలా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈ రోజులో సొంత డబ్బులు ఒక పొలిటికల్ లీడర్ అయి ఉండి తన ఇంటిలో ఉన్న డబ్బులను కూడా లెక్క చేయకుండా ఆరు కోట్ల రూపాయలని ఆయన విరాళంగా ప్రకటించారండి. తెలంగాణ ప్రభుత్వానికి ఒక కోటి రూపాయలు, ఏపీ ప్రభుత్వానికి ఒక కోటి రూపాయలు, అక్కడికి రెండు కోట్లు అయ్యాయి కదండి. ఇంకా నాలుగు కోట్లు ఏవైతే ఉన్నాయో చెబుతానండి. తన ఏదైతే పంచాయతీరాజ్ శాఖను తాను నిర్వర్తిస్తున్నారో ఆ శాఖలో నాలుగు వందల పంచాయతీలు మాత్రం కొంచెం మోస్తరుగా నష్టపోయాయని తెలిసిందట. ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పుని ఇలా నాలుగు వందల పంచాయతీలు నాలుగు కోట్లు, తెలంగాణకు కోటి, ఏపీ ప్రభుత్వానికి కోటి రూపాయలు, ఈ పంచాయతీలన్నిటికీ నాలుగు కోట్లు వెరసి మొత్తం ఆరు కోట్లయితే pawan kalyan గారు తమ వంతు సహాయాన్ని అందించారు. సో ఇలాంటి మనసు అయితే ఎవరికి ఉంటుంది చెప్పండి? ఓకేనా ఫ్రెండ్స్? కొంతమంది అయితే pawan kalyan గారు రాలేదు, ఆయన కనపడలేదు, ఆయన సేవలు చేయలేదు, ఇలా కొంతమంది అయితే అంటున్నారు. సో వాటన్నిటికీ ఒకే ఒక సమాధానం అండి, ఆయన ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన ప్రజల్లోకి వెళ్తే ఆయన్ని చూడడానికి చాలామంది తండోపతండాలుగా జనాలు వచ్చి ఆ వరద నీటిలో మునిగి మునిగిపోయి ఇదంతా పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని pawan kalyan గారు అయితే రాలేదండి. సో ఏదైతే ఆరు కోట్ల రూపాయలు ప్రకటించారో ఆయనకు మనం ముందుగా ఒక నమస్కారం అయితే చేసుకుందాం. సో ఆయన సేవ ఇలానే కొనసాగాలని ఆ దుర్గమ్మ తల్లిని, ఇంకా వేరే వేరే ఇతర దేవుళ్ళని, మనం మనకిష్టమైన దేవుళ్ళని మన మదిలో కొలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నా మాటలు, ఈ ఛానల్లో విషయాలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఒక్కసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలన్నీ ఇంకొక పది మందికి తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.